నమస్కారం. SI Mains Telugu paper అనేది రెండు విభాగాలుగా విభజించబడి ఉంటుంది. ఒకటి పార్ట్ ఏ 50 మార్కులు ఆబ్జెక్టివ్ తరహాలో వస్తాయి. ఒక్కొక్క దానికి అర మార్కు చొప్పున మొత్తం 25 మార్కులు. అలాగే పార్ట్ బి అనేది డిస్క్రిప్టివ్ తరహాలో ఉంటుంది. దీనికి 75 మార్కులు కేటాయించారు. ఈ వీడియోలో మనం పార్ట్ బి డిస్క్రిప్టివ్ తరహాలో లేఖా రచన ఏ విధంగా చేస్తారో తెలుసుకుందాం. ముందుగా లేఖలు అనేటివి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి వ్యక్తిగతమైనటువంటి లేఖలు. అమ్మగారికి, నాన్నగారికి, తాతయ్యకు, అన్నయ్యకు లేదా స్నేహితుడికి, స్నేహితురాలికి రాసే లేఖలన్నీ వ్యక్తిగతమైనటువంటి లేఖలు. తర్వాత వ్యాపార సంబంధమైనటువంటి లేఖలు. ఏవైనా పుస్తకాలు పంపించమని అడగవచ్చు, లేదా ఏవైనా వస్తువులు మనం వారికి కొనడానికి మనం ఎవరికైనా సంస్థకు కావచ్చు, ప్రచురణ సంస్థకే కావచ్చు, లేదా ఒక దుకాణానికి కావచ్చు, ఒక కంపెనీకి కావచ్చు, వాటికి రాసే లేఖల్ని మనం వ్యాపార సంబంధ లేఖలు అంటారు. ఇక మూడవది అధికారిక లేఖలు. అధికారిక లేఖలు అంటే మన సమస్యల్ని తెలియజేస్తూ సంబంధిత అధికారులకు రాసే లేఖల్ని అధికారిక లేఖలు అంటారు. ఏ లేఖ రచన అయినా కూడా ఆ రాసే విధానం అంతా కూడా ఒకలాగే ఉంటుంది. కానీ కొన్ని సంబోధనా వాక్యాలు, అలాగే అందులో రాసే విషయం అనేది మాత్రమే మారుతుంది. ముందుగా లేఖకు కుడి భాగం పైన మనం ఎక్కడి నుండి అయితే లేఖ రాస్తున్నామో ఆ ప్రాంతం పేరు రాయాలి. తర్వాత కామా ఉంచి దాని కింద ఏ రోజైతే మనం లేఖ రాస్తున్నామో ఆ తేదీ రాసి పులిస్టాప్ ఉంచవలసి ఉంటుంది. తర్వాత దాని కిందుగా ఎడమ చేతి వైపు వ్యక్తిగత లేఖలైనట్లయితే పూజ్యులైనటువంటి అమ్మగారికి లేదా పూజ్యులైనటువంటి తాతగారికి లేదా ప్రియమైనటువంటి అన్నయ్యకు లేదా ప్రియ మిత్రునికి, ప్రియ మిత్రురాలికి అని సంబోధనా వాక్యం మొదలుపెట్టవలసి ఉంటుంది. ఒకవేళ వ్యాపార సంబంధమైనటువంటి లేఖ లేదా అధికారిక లేఖలైనట్లయితే గౌరవనీయులైన విద్యాశాఖాధికారి గారికి లేదా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులైన పుస్తక ప్రచురణ సంస్థ సంపాదకునికి ఇలా మొదలుపెట్టి దాని కింద విషయం అని ఒక సైడ్ హెడ్డింగ్ పెట్టవలసి ఉంటుంది. విషయం అని రాసి కేవలం ఇది వ్యాపార సంబంధ లేఖలు లేదా అధికారిక లేఖలలో మాత్రమే ఈ విధంగా రాయవలసి ఉంటుంది విషయం అని. అక్కడ విషయం అన్న దగ్గర మనం లేఖలో ఏ విషయమైతే ఉందో దాన్ని ఒక్క వాక్యంలో రాయడానికి ప్రయత్నించాలి. మా వీధిలో దోమల సమస్య గూర్చి, లేదా మాకు పుస్తకాలు పంపించడం గూర్చి, లేదా పుస్తకాల కొనుగోలు కొరకు అని అలా ఒక వాక్యంలో విషయం అన్న చోట రాయవలసి ఉంటుంది. రాసిన తర్వాత కింద ఒకవేళ వ్యక్తిగత లేఖలైనట్లయితే క్షేమ సమాచారాలతో మొదలుపెట్టాలి. నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను, మీరు క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. ఇలా క్షేమ సమాచారంతో మొదలుపెట్టి మనం చెప్పాలనుకుంటున్నటువంటి విషయం పూర్తి చేసి చివరగా ఇంట్లో వాళ్ళను అడిగినట్లు తెలియజేయగలరు, సెలవు అంటూ ముగించాల్సి ఉంటుంది. ఒకవేళ వ్యాపార సంబంధ లేదా అధికారిక లేఖలలో అయితే మన పరిచయంతో మొదలుపెట్టి మన సమస్యను పూర్తిగా తెలియజేసి చివరగా మా సమస్యను త్వరగా పరిష్కరిస్తారని ఆశిస్తున్నాను లేదా మాకు పుస్తకాలు త్వరగా పంపిస్తారని ఆశిస్తున్నాను అని ధన్యవాదాలు తెలియజేయవలసి ఉంటుంది. చివరగా కుడి చేతి వైపు కింది భాగంలో ఇట్లు అని పెట్టి వ్యక్తిగత లేఖలైనట్లయితే ప్రియ కుమారుడు, ప్రియమైన కుమారుడు, ప్రియమైన కుమార్తె లేదా ప్రియ మిత్రుడు, ప్రియ మిత్రురాలు లేదా మీ ప్రియమైన సోదరి, ఈ విధంగా రాసి దాని కింద మన సంతకం చేయవలసి ఉంటుంది లేదా పేరు రాయవలసి ఉంటుంది. ఒకవేళ వ్యాపార సంబంధ లేఖలు లేదా అధికారిక లేఖలలో అయితే ఇట్లు తర్వాత మీ విశ్వాసపాత్రుడు, మనం ఏమైనా కొనుగోలు చేయవలసి ఉంటే అలాంటి సమయంలో మీ విశ్వాసపాత్రుడు, తమ విశ్వాసపాత్రుడు అని రాయవచ్చు. అధికారిక లేఖలలో అయితే మీ విధేయుడు అంటే మీ విధికి అనుసరించి ఉంటాను అని అర్థం, లేదా విశ్వాసపాత్రుడు అంటే మీకు నమ్మకమైనటువంటి వాడిని అని అర్థం. మీ విశ్వాసపాత్రుడు లేదా మీ విధేయుడు అని రాసి దాని కింద సంతకం కానీ లేదా మీ పేరు కానీ రాయవలసి ఉంటుంది. తర్వాత దాని కిందుగా ఎడమ చేతి వైపు చిరునామా అని రాయాలి. చిరునామాలో వ్యక్తిగత లేఖలైనట్లయితే ఇంటి నంబరుతో సహా ఇంటి నంబరు, వీధి, నగరము, రాష్ట్రము ఇలా ప్రతిదానికి కామాలు పెడుతూ చివరగా పుల్ స్టాప్ పెట్టవలసి ఉంటుంది. ఒకవేళ అధికారిక లేఖలు లేదా వ్యాపార సంబంధ లేఖలైనా కూడా అక్కడ ఏదైనా సరే అక్కడ ఇంటి నంబర్ చోట లేదా షాప్ నంబర్ కావచ్చు, ఇంకా వేరే ప్లాట్ నంబర్ కావచ్చు, అలాంటివి ఇచ్చి తప్పనిసరిగా వీధి పేరు, నగరము లేదా జిల్లా, చివరిగా రాష్ట్రము అన్నీ కూడా చిరునామా తప్పనిసరిగా రాయాలి. అంటే ఈ చిరునామా మనం ఆ లేఖను గనక పంపిస్తే అది ఆ లేఖ ఆ సంబంధిత అధికారికి చేరే విధంగా చిరునామా అనేది తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ జిల్లా విద్యాశాఖ అధికారికి అయితే అక్కడ ఏదైనా ప్లాట్ నంబర్ లాంటిది వేసి జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయము, నల్లగొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఈ విధంగా అది తప్పనిసరిగా చేరే విధంగా పిన్ కోడ్ ఇట్లా ఉంటే పిన్ కోడ్ కూడా దానికి అక్కడ రాయవలసి ఉంటుంది. ఈ విధంగా లేఖల్ని రాయాలి.